హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది నా మార్నింగ్ రొటీన్. ఇవాళ మా లంచ్లోకి మెంతం కూర పప్పు వండుతున్నాను. ఆల్రెడీ కందిపప్పుని కడిగి కుక్కర్లో వేసి పెట్టాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం మెంతం కూర, టమాటా, చింతపండు, కారం పొడి, పసుపు, ఆయిల్ వేసి ఒక 5 విజిల్లు వచ్చే వరకు మంచిగా ఉడికించుకుంటున్నాను. కుక్కర్లో ప్రెజర్ అంతా పోయాక మూత తీసి పప్పు గుత్తితో మంచి స్మాష్ చేసుకున్నా. ఆ తర్వాత పప్పులోకి పోపు అయితే పెడుతున్నాను. పప్పులోకి పోపు పెట్టేటప్పుడు అందులో వెల్లిపాయలు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవాళ మా పిల్లల లంచ్ బాక్స్లో కూడా పప్పే పెడుతున్నాను. వాళ్ళ లంచ్లోకి పెట్టినప్పుడు ఇది సపరేట్గా బాక్స్లో పెడతాను, కలిపి పెట్టాను. నేను వీక్లీ ట్వైస్ ఖచ్చితంగా ఆకుకూర పప్పు చేస్తాను. పిల్లలకి అలవాటు చేస్తూ ఉండాలి, హెల్త్కి చాలా మంచిది. ఇవాళ మా పిల్లల స్నాక్స్లోకి సేమియా ఉప్మా చేస్తున్నాను. ఈ సేమియా ఉప్మా చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ, చాలా తొందరగా అయిపోతుంది. సేమియా ఉప్మా పెరుగు కాంబినేషన్ చాలా బాగుంటుంది, మా పిల్లలకి చాలా ఇష్టం. మీలో ఎవరైనా ట్రై చేసి ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ ఉప్మా పొడి పొడిగా రావాలి అంటే ఒక గ్లాస్ సేమియాకి ఒక గ్లాస్ వాటర్ పోయాలి, అలా అయితే మంచిగా పొడి పొడిగా వస్తుంది. నేను డైలీ మా పిల్లలకి బాయిల్డ్ ఎగ్స్ అండ్ బాదం ఖచ్చితంగా పెడతాను. ఫస్ట్ మార్నింగ్ లేవగానే బాయిల్డ్ ఎగ్స్ బాయిల్ చేసి పక్కకు పెట్టేస్తాను. ఇవైతే నైట్ నానబెడతాను కదా బాదం, మార్నింగ్ పొట్టు తీసి పిల్లలకి ఇచ్చేస్తాను. నేను మార్నింగ్ 5 o'clockకి లేస్తేనే పిల్లలు లేసే వరకు 7 వరకు వంట మొత్తం కంప్లీట్ అయిపోతుంది. వంట మొత్తం కంప్లీట్ అవ్వగానే మాకు టీ పెట్టేస్తున్నాను. పిల్లలైతే ఇవాళ పాలు తాగి బనానా తిని వెళ్తున్నారు, అందుకోసమే స్నాక్స్లోకి సేమియా ఉప్మా వేసి పెట్టాను. ఫైనల్లీ వాళ్ళ లంచ్ బాక్సెస్ అయితే ప్యాక్ చేసేసాను. నేను నా లాస్ట్ షార్ట్ వీడియోలో చూపించాను కదా మెంతులు చల్లుతున్నానని చెప్పి, అవైతే మంచి మొలకలు వచ్చాయి. నిన్న నైట్ పాలు తేవడానికి పోయినప్పుడు మా చిన్నోడు కొంచెం కరివేపాకు కూడా తీసుకొచ్చి ఉండే, ఇంకా అదంతా క్లీన్ చేసి డబ్బాలోకి పెడుతున్నాను. ఇలా తెంపి డబ్బాలో పెట్టుకుంటే 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. వంట చేసేటప్పుడు కరివేపాకు వేయకపోతే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంటుంది, అందుకోసమే వీక్లీ వన్స్ పక్కా తెప్పిస్తాను. ఇదైతే నా morning routine, morning 5 o'clock నుండి 8:30 వరకు. ఈ వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe to Mounika Sama 96. Bye.